Hi friends, welcome back to my channel Thaman stories. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఫాలో చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. థౌజండ్ ఫాలోవర్స్కి దగ్గరలో ఉన్నాము, కాస్త ఎంకరేజ్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. ఓయ్ మామ పార్ట్ సెవెంటీ టూ. చిన్ని కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటే, నేను తప్పు చేశాను వెంకటేష్, అదే నిజమని నమ్మి మీ అన్నని ఇన్ని రోజులు దూరం పెట్టాను అని ఏడుస్తుంది. ఏంటి వదినా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడిగేసరికి అక్కడ జరిగింది చూసి నా మనసులో బాధగా అనిపించి నేనే మీ అన్నతో మాట్లాడడం మానేశాను అని చెప్తుంది. అందుకేనా అన్నయ్య స్ట్రెస్ తీసుకుంటున్నాడు అని కోపంగా అడుగుతాడు. నీకు తెలియదా వదిన, అన్నకి నువ్వంటే ప్రాణం, నిన్ను తప్ప ఇంకెవర్ని కన్నెత్తి కూడా చూడడు. అలాంటిది ఇంకొకరిని పక్కలో పడుకొని ఇస్తాడని ఎలా అనుకున్నావు నువ్వు? ఈ విషయం తెలిసిన అన్న ఏం చేశాడో తెలుసా అని చిన్నిని అడుగుతాడు. నాకు తెలియదు వెంకటేష్ అని చెప్పేసరికి అసలు ఏం జరిగింది అని మళ్ళీ అడుగుతుంది. వెంటనే అన్నయ్య ఆ వీడియోని తీసుకొని పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు. తనే కావాలని తన పరువు నష్టం తీసుకురావాలని చేస్తుంది అని కంప్లైంట్ ఇచ్చేసరికి వెంటనే పోలీసులు రియాక్ట్ అవుతారు. సుకన్య దగ్గరికి వెళ్ళేసరికి నేనేం తప్పు చేయలేదు, తనే నన్ను బలవంతం చేయబోయాడు అని రివర్స్లో చెప్తుంది. మేడం, ఇక్కడ సాక్ష్యాధారాలు పూర్తిగా ఉన్నాయి, మీరే ముద్దాయి అని తెలుస్తుంది అని చెప్తారు. మీరు పర్సనల్గా ఆయన మీద కక్ష కట్టి ఇలా చేస్తున్నారని కంప్లైంట్ ఇచ్చారు విశ్వగారు. కోపంగా విశ్వనే చూస్తున్న సుకన్యతో, ఇంతకు ముందు ఒకసారి నువ్వే నా మీద పడి కావాలని నేనే ఏదో చేశాను అని నలుగురు ముందు నా పరువు తీయాలని చూశావు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటిది ఇప్పుడు అవకాశం వస్తే నువ్వెందుకు వదులుకుంటావు అని విశ్వ అనేసరికి, అవును నేనే చేశాను, అయితే ఏంటి అని గట్టిగా అరుస్తుంది. నువ్వొక ట్రాన్స్జెండర్వి అని తెలిసి నిన్నెలా పెళ్లి చేసుకుంటాను? నువ్వంటే ఒక మంచి ఒపీనియన్ ఉండేది. ఎప్పుడైతే నా గురించి బ్యాడ్గా నలుగురు ముందు నా పరువు తీయాలి అనుకున్నావో అప్పుడే నిన్ను ఒక మనిషిగా కూడా చూడటం మానేశాను.
సరే మారతావులే అనుకుంటే ఇంకా నన్ను దక్కించుకోవాలనే ఆరాటం తగ్గిపోలేదు నీలో. నా పరువు పోగొట్టాలి అని చెప్పి నా రైస్ మిల్లులో ఉన్న బియ్యం మొత్తం నీ మనుషులను పెట్టి మా రైస్ మిల్ పరువు తీయాలనుకున్నావు కదా, నేనెందుకు చేస్తాను అని కోపంగా అడుగుతుంది. వెంకటేష్ని పిలిచేసరికి పంకజ్ వచ్చి విశ్వ కాళ్ళ మీద పడతాడు. తప్పైపోయింది క్షమించు అన్నా అని బ్రతిమిలాడుతున్నా సరే కావాలని నా పరువు ఎందుకు తీయాలి అనుకున్నావు, నిన్నెలా అయినా దక్కించుకోవాలని ఆశ నా మనసును వీడట్లేదు, ఎలా అయినా నువ్వు నా వాడివి అవ్వాలి అని గట్టిగా అరుస్తుంది. విన్నారు కదా ఇన్స్పెక్టర్, తనే ముద్దాయి, తీసుకువెళ్ళండి అని చెప్తారు. పంకజ్తో పాటు సహకరించిన ముగ్గురిని సుకన్యని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతారు. ఇది జరిగిన విషయం వదిన అని చెప్పేసరికి నన్ను క్షమించు వెంకటేష్, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను అని ఏడుస్తుంది. ఈ విషయం ఇంట్లో ఎవరికీ తెలియదు, నువ్వు కూడా అన్నతో మళ్ళీ మామూలుగా ఉండు వదిన అని చెప్పి అడుగుతాడు. చిన్ని వెంటనే పరుగులాంటి నడకతో విశ్వ రూమ్లోకి వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళావురా అని లక్ష్మి గారు అడిగేసరికి మంచినీళ్ళు తాగటానికి వెళ్ళాను అమ్మా అని చెప్తుంది. అప్పుడే మెలకు వచ్చిన విశ్వ చుట్టూ ఉన్న అందరినీ చూసి ఏం జరిగింది అని అడుగుతాడు. కళ్ళు తిరిగి పడిపోయావు మామ, అందుకే డాక్టర్ వచ్చి నీకు ఇంజెక్షన్ చేసి వెళ్ళారు అని చెప్తుంది. లక్ష్మి గారు వెంటనే కిందకి వెళ్ళి విశ్వ కోసం జ్యూస్ తీసుకువస్తారు. రాజయ్య గారు విశ్వని ఎందుకు స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు నాన్న, ఏదైనా ప్రాబ్లంనా అని అడుగుతారు. ఏం లేదు నాన్న అని చెప్తాడు. రైస్ మిల్ ప్రాబ్లం కూడా సాల్వ్ అయింది కదా, ఇంకేం ఆలోచిస్తున్నావు ఎక్కువగా అని అడుగుతారు. ఏం ఆలోచించట్లేదు నాన్న, నాకు కాస్త రిలాక్స్ అవ్వాలని ఉంది, మీరందరూ వెళ్ళిపోండి అని చెప్తాడు. సరే అని అందరూ బయటకు వెళ్ళి హాల్లో కూర్చుంటారు. లక్ష్మి గారు జ్యూస్ గ్లాస్ తీసుకువచ్చి చిన్ని చేతిలో పెట్టి తాగించి మామయ్యని అని బయటకు వెళ్ళిపోతారు. చిన్ని డోర్ లాక్ చేసుకొని జ్యూస్ గ్లాస్ తీసుకొని విశ్వ దగ్గరికి వస్తుంది. గ్లాస్ టేబుల్ మీద పెట్టి విశ్వ చేతులు పట్టుకొని నన్ను క్షమించు మామ అని కన్నీళ్లతో వేడుకుంటుంది. ఎందుకురా, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని అడుగుతాడు. పొలంలో నిన్ను ఆ సుకన్యని చూసి తప్పుగా అర్థం చేసుకున్నాను మామ, అదేదో ఆ రోజే అడిగితే సరిపోయేది కదా, నువ్వెంత సైలెంట్గా ఉంటే నాకు నచ్చదురా అని బాధగా మాట్లాడతాడు.
ఇన్ని రోజులు ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని బాధపడ్డావా నువ్వు? ఆ వచ్చిన రోజే నన్ను నిలదీస్తే నేనే సమాధానం చెప్పేవాడిని కదా అని తనని పట్టుకుని ఏడుస్తూ అడుగుతాడు. నీకు తెలియదారా మీ మామయ్యకి నువ్వంటే ఎంత ఇష్టమో? నిన్ను తప్ప ఇంకెవరిని కన్నెత్తి కూడా చూడని నేను ఇంకొకరితో అలా ఉన్నానని ఎలా అనుకున్నావురా అని బాధగా అడుగుతుంటే తన నోటి నుండి సమాధానం రాదు. నన్ను క్షమించు మామ అని తను ఏడుస్తూ ఉంటే ఏడవకురా, ఇలా ఇంకెప్పుడు ఆలోచించకు, నీకు తప్ప నా మనసులో ఎవరికీ చోటు ఇవ్వను, ఎప్పుడు ఇలాంటి ఆలోచనలు పెట్టుకుని నాకు దూరంగా ఉండకు అని ఆమె కన్నీళ్లు తుడుస్తూ మాట్లాడతాడు. తను వెంటనే విశ్వని హగ్ చేసుకొని అతని మీద పడిపోతుంది. అయ్యో అనుకుని మళ్ళీ లేచి జ్యూస్ గ్లాస్ పెదవుల దగ్గర పెడుతుంది. ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ జ్యూస్ కంప్లీట్ చేస్తాడు. రాజయ్య గారికి రైస్ మిల్ కీస్ ఇచ్చేసి వెంకటేష్ వెళ్ళిపోతాడు. కొంచెంసేపు పాపతో హాల్లో వీళ్ళందరూ ఆడుకుంటూ ఉంటారు. చిన్ని బాల్కనీలోకి తీసుకువచ్చి అలా చైర్లో కూర్చొని తననే చూస్తూ ఉంటాడు విశ్వ. నీకేదైనా బాధగా అనిపిస్తే చెప్పేరా, నన్ను ఏదైనా క్వశ్చన్ చేసే రైట్స్ నా భార్యగా నీకు ఎప్పుడో ఇచ్చేశాను. అడగాలి అంటే డైరెక్ట్గా అడిగేయ్, అంతేకాని మనసులో పెట్టుకుని బాధపడుతూ ఇలా మాట్లాడకుండా ఉండకు అని అడుగుతాడు. సరే మామ అని చిరునవ్వుతో సమాధానం చెప్తుంది. అప్పుడే విష్ణు నుండి చిన్నికి కాల్ వస్తుంది. నవ్వుతూ లిఫ్ట్ చేసి ఆ అన్నయ్య ఎలా ఉన్నారు అని అడుగుతుంది. ఇంతకీ వదినకు ఎలా ఉంది అని అడిగేసరికి తనకి బాబు పుట్టాడురా అని చెప్తాడు. డల్గా చెప్తున్న అతని వాయిస్ విని విశ్వ ఏంట్రా నాకు అల్లుడు పుడితే వాయిస్ ఏంటి డల్గా వస్తుంది అని అడుగుతాడు. నాకు కూతురు కావాలని చెప్పాను కానీ మీ చెల్లి చూడు కొడుకుని ఇచ్చింది అని డిసప్పాయింట్గా చెప్తుంటే ఏం కాదులే నెక్స్ట్ టైం కూతురు పుడుతుందిలే అని ధైర్యం చెప్తాడు. ఇంతకీ నా అల్లుడు ఎలా ఉన్నాడు అన్నయ్య అని చాలా ఎక్సైట్మెంట్తో అడుగుతుంది చిన్ని. మీ అల్లుడికేరా బ్రహ్మాండంగా ఉన్నారు. వదినకి డెలివరీ సి సెక్షనా నార్మల్నా అని అడుగుతుంది. నార్మల్ డెలివరీనేరా, చాలా పెయిన్ తీసుకుంది అని చెప్తాడు. సరే అన్నయ్య, మేము కూడా బాబుని చూడటానికి వస్తామని చెప్పి వదిన జాగ్రత్తగా చూసుకో అని చెప్తుంది. సరేరా ఇంకా ఉంటాను అని కాల్ కట్ చేస్తాడు.
కాల్ కట్ చేసిన వెంటనే మామ నాకు బుజ్జోడిని చూడాలనిపిస్తుంది అని అడుగుతుంది. సరే వెళ్దాంలేరా అని చెప్పేసరికి ఎప్పుడు వెళ్దామని ఎక్సైట్మెంట్తో అడుగుతుంది. అమ్మ వాళ్ళని అడిగి ఒకరోజు వెళ్ళి వద్దామని చెప్తాడు. సరే అని సంతోషంగా కనిపిస్తున్న ఆమె మొహంలో సంతోషాన్ని చూసి సంతోషపడతాడు. నాకే తెలియని ఇంకొకరిని నాలో పరిచయం చేసిన నీకు నీ చిరునవ్వుకై చేసే ఈ యుద్ధంలో ప్రతి క్షణం నా మనసుతో యుద్ధం చేస్తూ నాలో చేరే పిచ్చి ఆలోచనలతో నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఈ యుద్ధంలో నేను గెలిచినా ఓడినా నీ పెదవులపై చిరునవ్వు చేరిన మరుక్షణం నీ కంటిపాప వెనక దాగి ఉన్న నా రూపం నీ మనసులో ముద్రించేలా నీ హృదయరాజుగా కొలువై ఉండిపోతా. వావ్ మామ చాలా బాగా చెప్పావు అని కళ్ళు పెద్దవి చేసి ఎక్సైట్మెంట్తో చెప్తుంది. నిజంగానారా అని అడిగేసరికి నిజంగా మామ చాలా హార్ట్ఫుల్గా వినిపించాయి వర్డ్స్ అని తను చెప్తున్న మాటలు అతనికి సంతోషంగా వినిపిస్తుంది. మాట్లాడుకుంటున్న ఇద్దరికి టైం తెలియనంతగా మాట్లాడుకుంటారు. ఇన్ని రోజులు జరిగిన మౌన యుద్ధాన్ని ఛేదించి మాటల యుద్ధంతో కాలాన్ని గడిపేస్తారు. శాంతగారు కాల్ రావటంతో లిఫ్ట్ చేసిన విశ్వకి కిందకి రండి అని చెప్తారు. సరే అమ్మా అని కాల్ కట్ చేసి కిందకి వస్తున్న వీళ్ళిద్దరికీ హాల్లో కవిత గారు మాటలు వినిపిస్తాయి. ఆవిడతో శాంతగారు మేం రాలేం కానీ పిల్లల్ని పంపిస్తామని చెప్తారు. సరే వదిన గారు పిల్లలు వస్తానంటే ఇంకా సంతోషం రెట్టింపు అవుతుంది అని సంతోషంగా చెప్పేసరికి వీళ్ళిద్దరు వచ్చి ఏంటి అని అడుగుతారు. రేపు రాణి వల్ల పదహారు రోజుల పండుగ, అందుకే కవిత ఆంటీ మిమ్మల్ని రమ్మని అడుగుతున్నారు, రాణి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తారా అని అడుగుతారు. చిన్ని చాలా సంతోషంతో అమ్మమ్మ విష్ణు అన్నయ్యకి బాబు పుట్టాడు అని చెప్తుంది. అవునా అని సంతోషంగా అంటున్న ఆమెతో ఎటు రాణి వాళ్ళ దగ్గరికి ఒకసారి విష్ణు వాళ్ళని కలిసి రండి అని చెప్తారు. అలాగే అమ్మా అని విశ్వ చెప్పేసరికి కవిత వస్తారులే పిల్లలు అని చెప్తారు. పొద్దున్నే బయలుదేరదామని చెప్పి కవిత గారు వెళ్ళిపోతారు. లంచ్ టైం అవటంతో పాపకి లక్ష్మి గారు ఫుడ్ పెట్టడం కంప్లీట్ అయిపోతే వీళ్ళందరినీ డైనింగ్ టేబుల్ దగ్గరకు పిలుస్తారు. పాప విశ్వ ఒడిలో చేరి దిగను అంటూ ఉంటే పాపతో సహా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. అందరూ భోజనం చేస్తూ ఉంటే పాప విశ్వ ప్లేట్లో ఒక్కొక్క మెతుకు తింటూ తీసుకొని తింటూ ఉంటుంది. నవ్వుతూ క్లాప్స్ కొడుతూ మళ్ళీ తీసుకొని తింటూ ఉంటే పాప అల్లరిని చూసి నవ్వుకుంటారు.
డిన్నర్ కంప్లీట్ చేసిన వీళ్ళు సరదాగా అలా గార్డెన్లోకి వస్తారు. పాప కూడా వీళ్లతో పాటు వస్తుంటే సత్య గార్డెన్లోకి వస్తుంది. గార్డెన్లో పాపతో ఆడుకుంటూ ఒక పక్క ఓ పక్క విశ్వని చూస్తూ ఉంటుంది. సత్య చూపులు గమనించిన చిన్ని విశ్వతో పాడు చూపులు పడుతున్నాయి, పదమామ లోపలికి వెళ్దాం అంటుంది. సరే అని పాప జాగ్రత్త సత్య అని చెప్పి లోపలికి వెళ్తారు ఇద్దరు. లోపలికి వచ్చిన విశ్వతో కొన్ని రోజులు రెస్ట్ తీసుకో నాన్న అని రాజయ్య గారు చెప్తారు. అలాగే నాన్న అని అందరికీ గుడ్ నైట్ చెప్పి వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతారు. డోర్ లాక్ చేసి రూమ్లోకి రావటం ఆలస్యం చిన్నిని వెనక నుండి హత్తుకుంటాడు. ఇన్ని రోజులు వాళ్ళ మధ్య ఉన్న దూరాన్ని చెరిపేసే పనిలో పడతారు. చిన్నిని బెడ్పై చేర్చి అతని పూర్తి బరువు ఆమె మీద పడకుండా ఇంకొకసారి తప్పుగా అర్థం చేసుకున్నావంటే బంగారం అని ఆమె మెడపై లవ్ బైట్ ఇస్తాడు. ఔ మామ అని ఆమె నోటి నుండి రావడం ఆలస్యం ఏంటి కోడలా అని ఆమె మెడవంపుల్లో ముద్దులు పెడుతూ ఆమె ఒంటిపై ఉన్న వస్త్రాలను వేరు చేస్తూ శరీరం అంతా ముద్దులు పెడుతూ మైకం కలిగేలా చేస్తూ ఉంటాడు. ఆమె నోటి నుండి వచ్చే శబ్దాలు మరింత రెచ్చగొడుతూ ఉంటే అతని ఒంటిపై ఉన్న వస్త్రాలను వేరు చేసి ఆమె ఒంటిలో వేడిని రేపుతూ ఆమెను రెచ్చగొట్టే పనిలో పడతాడు. ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఎర్రగా ఊరిస్తున్న ఆమె పెదవులను అందుకుంటాడు. అతని చేతులు చేసే మాయకి ఆమె ఎప్పుడో అతనికి లొంగిపోయింది. కిస్ చేస్తూనే ఆమెలోకి ప్రవేశిస్తాడు. కొన్ని రోజుల దూరమైనా కానీ ఎన్నో యుగాలుగా మారిపోయింది ఇద్దరికి. ఏ క్షణం ఎంతో సంతోషాన్ని, మధురమైన అనుభూతిని పొందుతూ ఆ రాత్రిని మధురమైన రాత్రిగా మార్చుకుంటారు. వారి కలయిక ఒక్కసారనే కాదు, ఎడతెరిపి లేని వానలా వారి ప్రేమను ఒకరికొకరు పొందుతూ ఇంకొకరికి సంతోషాన్ని ఇస్తూ ఇద్దరు ఒకరి ప్రేమలో ఒకరు కరిగిపోతూ ఉంటారు. ఈవినింగ్ ఇంటికి వచ్చిన ధీరజ్ ఈరోజు వెంటనే భావన కోసం వెతుకుతూ ఉంటాడు. హాల్లో కూర్చొని అటు ఇటు చూస్తున్న కొడుకుని చూసి నవ్వుకుంటూ ఏంట్రా ఎవరి కోసం చూస్తున్నావు అని అడుగుతారు. అమ్మా నీకు తెలిసి కూడా ఎందుకే నన్ను ఆట పట్టిస్తావని అడుగుతారు. భావన ఇప్పుడే స్నానానికి వెళ్ళింది లేరా, వస్తుందిలే, ఇంత తొందర ఏంటి నీకు అని నవ్వుతూ అడుగుతారు. నేను ఫైవ్ మినిట్స్లో ఫ్రెష్ అయి వస్తాను అని రూమ్లోకి వెళ్ళిపోతాడు. వెళ్తున్న కొడుకుని చూసి నవ్వుతూ తొందరగా పెళ్లి చేసేస్తే ఇద్దరు సంతోషంగా ఉంటారు అనుకుంటారు శారద గారు.
అత్తయ్య ఏం చేస్తున్నావు, ఆకలిగా ఉంది అని అరుస్తూ లోపలికి వస్తాడు కిషోర్. మీ అందరి కోసం వేడిగా పకోడీలు, టీ ప్రిపేర్ చేశాను అని చెప్తారు. సోఫాలో కూర్చున్న గోవర్ధన్ గారు, కిషోర్ ఇద్దరూ కలిసి పకోడీలు తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మావయ్య అత్తయ్య సూపర్ వంటలు చేస్తుంది, అమ్మ కంటే బాగా చేస్తుంది అని పొగుడుతుంటే నవ్వుకుంటాడు గోవర్ధన్ గారు. జ్యూస్ గ్లాస్ కిషోర్ పక్కన పెట్టి పొగిడింది చాలు కానీ తిని చూసి తాగు అని చెప్తారు. అత్తయ్య అక్క ఎక్కడుంది అని అడిగేసరికి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది అని చెప్తారు. అప్పుడే బయటకు వచ్చిన భావన, రేయ్ ఎన్నిసార్లు చెప్పాలిరా ముందు ఫ్రెష్ అయ్యి తర్వాత ఏదైనా తినాలి అని. బాగా ఆకలిగా అనిపించింది అక్క, అంతసేపు వెయిట్ చేయలేను, అందుకే తింటున్నాను అని చెప్తాడు. ఏం కాదులేరా ఒక్కరోజు తింటే ఏమవుతుంది అని శారదా గారు అడిగేసరికి రోజు ఇంట్లో కూడా అత్తయ్య ఒక్క రోజు కాదు అని చెప్తుంటే పర్లేదులే చిన్నపిల్లోడే అని చెప్తారు. ఏంటి మమ్మీ వీడు చిన్నపిల్లోడా అని నోరు తెరిచి చూస్తాడు. అవును బావా నేను చిన్నపిల్లోడిని కదా అని అల్లరిగా మాట్లాడుతుంటే నిజంగానే చిన్నపిల్లోడివి బామ్మర్ది అని స్మైల్ స్మైల్తో అంటుంటే ఎక్కడో తేడా కొడుతుంది అనుకుంటాడు కిషోర్. సైలెంట్గా సైడ్ అయిపోవడం మంచిది అనుకుని సైలెంట్గా ఉండిపోతాడు కిషోర్. నా మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. అంతవరకు బై, టేక్ కేర్.